Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా వర్షం ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో చాలా పెద్ద భారీ వర్షాలు అయితే చెప్తున్నాయండి వాతావరణంలో వచ్చేసి. సో ఇక్కడ అనంతపురం జిల్లా కంటే మిగతా ప్లేసెస్లో ఎక్కువ భారీ వర్షాలని చెప్పాయి. బట్ అనంతపురం కూడా వర్షం అయితే పడుతోందండి. సో కళ్యాణదుర్గం ఏరియా, ఉరవకొండ ఏరియా, రాయదుర్గం, సో ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో చాలా పెద్ద వర్షమే పడింది అని మనకు వచ్చినటువంటి మన ఛానల్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక టౌను అండ్ ఈ చుట్టుపక్కల గ్రామాలు సో చిన్నగా లైట్గా వర్షం అనేది పడిందనమాట. కానీ అనంతపురం జిల్లా మొత్తంకి కూడా ఫుల్ భారీ వర్షం ఏమి కాదండి ఈరోజు ఇప్పటికీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రైన్ ఇన్ఫర్మేషన్. అండ్ మిగతా ప్లేసెస్లో అంటే మొలకల చెరువు, మదనపల్లి, అక్కడ అన్నమయ్య జిల్లా అండ్ తిరుపతి ఏరియా, సో అక్కడైతే భారీ వర్షాలు అండ్ స్కూల్స్కి కూడా సెలవు ఇచ్చారనమాట టూ డేస్. సో ఎంత భారీ వర్షాలు అయితే అలా చేస్తారు చెప్పండి. సో ఆ విధంగా అనమాట, అంటే అంత భారీగా ఉన్నాయి అక్కడ కూడా అని చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతే కాకుండా కర్ణాటక ఏరియాలో కూడా శ్రీనివాసపూర్ ఈ ఏరియాలో కూడా వర్షాలు పడుతున్నాయి. సో ఇదంతా కూడా మన ఛానల్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో చూడాలి ఇంకా రాబోయే అంటే రోజుల్లో అంటే రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు చెప్పాయి కాబట్టి సో ఏ విధంగా ఉంటుంది అనేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా రైతన్నలు అయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే భారీగా చెప్తున్నాయి అంటే వర్షం ఉంది అనేసి చాలా ఇబ్బందులు ఉంటాయి అండ్ హెవీ వర్షం అని చెప్పారు కాబట్టి సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ చెట్లు కింద కానివ్వండి అండ్ కరెంట్ దగ్గరికి, స్తంభాల దగ్గరికి ఇలా వెళ్ళడం ఇలాంటివి ఏమీ చేయకండి. మంచిగా నీట్గా సేఫ్టీగా ఉండండి, సేఫ్ సైడ్లో ఉండండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకు ఇంపార్టెంట్ న్యూస్ ఏమిటి అంటే కనుక రైన్ అండి, రైన్ ఇన్ఫర్మేషనే. సో ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video.
So light ಹಾಕ್ಬೇಕಂದ್ರೆ
ಹಾ ಹಾ తడిచేయ తడిచేయ.
ಹಂಗಿರ್ಬೇಕು ಚಿಕ್ಕಪ್ಪ.
అట్లా ఉండు, అట్లా ఉండు, యారో వీడియో తీస్తారు.
ಚೆನ್ನಾಗಿ ತೆಗಿಯಪ್ಪ ಚಿಕ್ಕಪ್ಪ.
ಯಾರ నేడుదని చెప్పండి మరి. కోనసాగర్ ಕೆರೆ అంటే
ಸಾಗರ ಕೆರೆ.
సాగర ಕೆರೆ.
ಕೆರೆ.
ಕೆರೆ ಕೆರೆ ಇದು ಅಲ್ಲಲ್ಲಿ.
ಹಳ್ಳ ಕಣಲೇ ಮಂಗ.
ಕೆರೆ ನೋಡೋಣ ಬರ್ರಿ. ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್.
ಚಕ್ಲಿ ಎಲ್ಲ ಹೊಡ್ಕೊಂಡು ಹೋದ್ವು ಫ್ರೆಂಡ್ಸ್.
ರೆಕಾರ್ಡ್ ಯೂಟ್ಯೂಬ್ ನಾನು వస్తుంది ఇది.
ಆಗ.
ಹ್ಮ್.